Hi guys, నేను మీ తారాని. ఈరోజు రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్తో రీయూనియన్ అవుతారా ఈ వన్ మంత్లోగా. సో ఇది ఏ పర్సన్ అయినా కావచ్చు, ఇది ఏ రిలేషన్షిప్ అయినా కావచ్చు. అలాగే ఈ వన్ మంత్లోగా అనేది మీ రీడింగ్ చూసిన దాన్ని బట్టి ఉంటుందండి. సో మీరు ఎప్పుడు ఈ రీడింగ్ చూస్తే ఆ వన్ మంత్లోగా ఈ పర్సన్తో మీరు రీయూనియన్ అవుతారా అని. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఇంకా ఇక్కడ నేనైతే త్రీ సెట్స్ ఆఫ్ డేట్స్ పెట్టానండి. ఆ సెట్ ఆఫ్ డేట్స్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఎవరైతే రీయూనియన్ కావాలనుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి ఇక్కడ ఉన్న three set of date of బర్త్స్లో. So ఇంకా మనం పైల్ వన్కి అయితే వెళ్ళిపోదాం. సో పైల్ వన్ రీడింగ్కి అయితే వచ్చామండి. సో మీ పర్సన్తో ఈ వన్ మంత్లోగా మీరు రీయూనియన్ అవుతారా అంటే ఈ కార్డ్స్ బట్టి యూనివర్స్ నాకేం చెప్తుందంటే మీరైతే అవుతారండి, కానీ వన్ మంత్లోగా కాదండి, ఇంకా టైం పడుతుంది రీయూనియన్కి. సో రీయూనియన్ అయితే అవుతారు, కానీ వన్ మంత్లోగా కాదు, వన్ మంత్ కంటే ఇంకా ఎక్కువ టైం పడుతుందని చెప్తుందండి యూనివర్స్ నాకు. సో ఈ రీడింగ్ మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile one. ఎవరైతే పైల్ టూ తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. సో మీ పర్సన్తో మీరు యూనియన్ అవుతారా ఈ వన్ మంత్లోగా అంటే అవుతారండి, ఖచ్చితంగా అవుతారు. వన్ మంత్లోగా మీ పర్సన్తో రీయూనియన్ అవుతారు. మీ పర్సనే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారండి. అసలు మీరు ఊహించరు మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ చేస్తారని. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్గా అవుతుంది. సో ఇది మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile two. ఎవరైతే పైల్ త్రీ రీడింగ్ తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. సో మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా ఈ వన్ మంత్లోగా అంటే ఇక్కడ కార్డ్స్ బట్టి యూనివర్స్ నాకేం చెప్తుందంటే మీ పర్సన్తో రీయూనియన్ ఈ వన్ మంత్లోగా జరగదండి. మీ పర్సన్ కాన్సన్ట్రేషన్ అసలు రెస్పాన్సిబిలిటీస్ మీద లేదు. ఇప్పుడు వాళ్ళ ఫ్రీడమ్, వాళ్ళ లైఫ్, వాళ్ళ సెల్ఫ్ అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. సో రీయూనియన్ అయితే ఈ వన్ మంత్లోగా జరగదు. సో యూనివర్స్ అయితే నాకు ఇదే చెప్తుంది. మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile three. Thank you for watching the video. ఈ వీడియో మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, అలాగే వీడియో లైక్ అండ్ షేర్ చేయండి. Bye guys.